శ్రీమాత్రే నమః. మంగళవదనే మంగళచరణే మంగళరూపిణి కామాక్షి, గురుగుహ జననీ గురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి, కుంజరి జననీ కామాక్షి. శ్రీ కామాక్షి దేవ్యై నమో నమః. ఈరోజు వీడియోలో కామాక్షి దేవి వ్రతం పన్నెండవ వారం పూజ అనేది నేను చేసుకుంటున్నాను. ఈ కార్తీక మాసంలో మొదటి శుక్రవారము, అది కూడా అనురాధ నక్షత్రము. చాలా చాలా విశేషమైన రోజండి ఈరోజు. ఎందుకంటే అనురాధ నక్షత్రం అనేది కంచి మహాపెరియవా నక్షత్రం అన్నమాట. ఈ కామాక్షి దేవి వ్రతం అంటే కామాక్షి విళక్కు పూజ అనేది మనకి అనుగ్రహించింది కంచి మహాపెరియవ అనమాట. సో ఆయన నక్షత్రంతో కూడి వచ్చిన శుక్రవారము, ఇంకా కార్తీక మాసంలో మొదటి శుక్రవారం ఈరోజు నేను పన్నెండో వారం పూజ చేసుకోవడం నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఆ వీడియోని షేర్ చేస్తున్నాను అనమాట. మీరు ఇప్పుడు ప్రస్తుతం చూసేదైతే ముందు రోజు యమద్వితీయ, ఆ రోజు మనం యమదీపం పెట్టుకుంటాం కదా, ఆ వీడియోని నేను చూపిస్తున్నానండి. నేను ధన త్రయోదశి నుండి రోజు పెట్టుకుంటూ ఉన్నాను. ఐదు రోజులు పెట్టుకుందామని పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు చివరి రోజు మనకి యమద్వితీయ, భగిని హస్త భోజనం అని కూడా అంటారు. ఈరోజు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసి వస్తూ ఉంటారనమాట. వాళ్ళని ఆశీర్వదించి ఏదైనా గిఫ్ట్స్ ఇవ్వడము, లేదంటే వాళ్ళు తీసుకోవడము ఇలాంటివి చేసుకుంటారు. కుదిరిన వాళ్ళు చేసుకుంటారండి, కుదరని వాళ్ళు ఫోన్లు చేసి మాట్లాడుకోవడము, ఇలా ఏదో ఒకటి అన్నదమ్ములతో మాట్లాడుకుంటే ఆ బంధం అనేది ఉంటుందన్నమాట. అందుకోసమని ఇది ఈ ఆచారాలన్నీ మనకి పెట్టారనమాట పెద్దవాళ్ళు. ప్రతిరోజు కూడా ఈ కార్తీక మాసంలో ఇంట్లో పూజ చేసుకొని దీపాలు వెలిగించుకొని తర్వాత తులసమ్మ దగ్గర, తర్వాత గుమ్మం ముందు ఇలా దీపం పెట్టుకుంటూ ఉంటాను. ఈరోజు యమద్వితీయ కాబట్టి ఈరోజు యమదీపం కూడా వెలిగించుకుంటాను. తర్వాత నుండి మామూలుగా గుమ్మం ముందు మాత్రం పెట్టుకుంటాను. ఇంకా ఆకాశ దీపం కూడా ఇంట్లో తులసమ్మ దగ్గర ఏర్పాటు చేసుకున్నానండి, అక్కడ వెలిగించుకుంటాను తులసమ్మ దగ్గర దీపము. ఇలా కార్తీక మాసంలో ఉదయము సాయంత్రము చేసుకుంటాను అనమాట. ఈరోజు చక్కగా ఒక పువ్వు అపరాజిత పుష్పం డబల్, అంటే మామూలుగా సింగిల్ పెటల్ ఉంటుంది కదా, ఇది డబల్ పెటల్. అసలు డబలా త్రిపులా అని తెలియలేదు, అన్నీ ముద్దలాగా ముద్ద పువ్వులాగా పూసిందనమాట. చక్కగా ఒకే ఒక పువ్వు స్వామివారి కోసమో అమ్మవారి కోసమో తెలీదు ఎవరికి పెడతాను, ఎక్కువగా శివయ్యకే పెట్టాలని అనుకుంటూ ఉన్నాను. సో పువ్వు కూడా కోసుకొని వచ్చుకున్నాను. ఇంకా ఉదయమే లేచి ఇంట్లో పూజ చేసుకొని ఫస్ట్ దీపం వెలిగించేసుకొని తులసమ్మ దగ్గర దీపాలు వెలిగించుకున్నాను అనమాట. ఇంకా కింద అంటే తులసమ్మ దగ్గరే నేను ఉసిరి చెట్టు ఇంకా బిల్వం వృక్ష అంటే చెట్టు కూడా తెచ్చుకున్నాను, కార్తీక మాసం నెల రోజులు పూజ చేసుకుందామని. ఇంకా మాకు ఇంటి బాల్కనీ ఇంటికి చుట్టూ మనకి ప్లేస్ ఉంటుంది కదా, అటు ఒక సైడ్లో మేము చెట్లు పెట్టుకున్నాం కదా, అక్కడ ఉసిరి చెట్టు కూడా నాటుకున్నాము. అది బాగా పెద్ద వృక్షమైంది, ఇంకా కాయలు అయితే రావట్లేదు. కానీ అక్కడ కూడా ఈ కార్తీక మాసం నెల రోజులు కుదిరితే ఉదయము సాయంత్రం ఏదో ఒక టైంలో దీపాలు వెలిగించుకుంటానన్నమాట. ఇప్పటివరకు అయితే ఉదయం సాయంత్రం రెండు పూటలు వెలిగించుకుంటున్నాను. వర్షాలు కూడా పడుతూ ఉన్నాయి, కొంచెం చూడాలి అసలు. ఇంకా పూజ వీడియోలోకి వస్తే చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను ఒక పూజ వీడియో అనేది వీడియో రూపంలో షేర్ చేస్తున్నానండి.
మామూలుగా షార్ట్స్ అవి షేర్ చేస్తూ ఉన్నాను. కామాక్షి దేవి వ్రతం గురించి ఇంతకుముందు చాలా వీడియోస్ నేను మొత్తం పదహారు వారాలు పూజ అనేది కూడా నేను షేర్ చేశాను లాస్ట్ టైము. చాలామంది చూసి అందరూ కూడా తెలుసుకొని వాళ్ళు కూడా చేసుకుంటున్నారు. అమ్మవారి అనుగ్రహాన్ని అందరూ కూడా పొందుతున్నారని అనుకుంటున్నాను. నేను కూడా మొదటిసారి చేసుకున్నాను, మళ్ళీ నాకు రెండోసారి చేసుకోవాలని అనిపించి మొదలుపెట్టి మళ్ళీ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు పన్నెండో వారం పూజకి వచ్చాను. కార్తీక మాసంలో మొదటి శుక్రవారము చక్కగా అనురాధ నక్షత్రం మనకి కంచి మహాపెరియవా నక్షత్రంతో కూడి వచ్చింది. ఇంకా చాలా చాలా విశేషమైన రోజు ఈరోజు. కార్తీక మాసం అంటేనే దీపాల పండుగ. ఇలాంటి అప్పుడు పన్నెండో వారం చక్కగా పన్నెండు దీపాలు అన్నీ కూడా ఉదయమే నేను రెడీ చేసుకున్నాను. ఉదయం పూజ మామూలుగా గణపతి హరిద్రా గణపతి పూజ చేసుకొని తర్వాత గౌరీదేవి పూజ అనేది ప్రతి శుక్రవారము చేసుకుంటాం కదా, అప్పుడే కామాక్షి అమ్మవారిని కూడా అందులోకి ఆవాహనం చేసుకుంటాను. సో ముందుగానే అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను అనమాట. ముందుగా ఒత్తులు అవన్నీ వేసి పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా నానిపోయి ఎక్కువసేపు వెలుగుతాయి అన్నమాట. సో సాయంత్రం గబగబా పూజ చేసుకొని గుడిలో కూడా మనకి ఆకాశ దీపం వెలిగిస్తూ ఉంటారు, వెళ్ళి రావాలి. కాకపోతే వర్షం పడుతుంది, కొంచెం లేటుగా అయినా వెళ్ళేసి దీపం అక్కడ శివయ్య దగ్గర పెట్టుకొని వస్తాను, ధ్వజస్తంభం దగ్గర. అక్కడ ఏర్పాట్లు కూడా అవి చేసి ఉంచుతారనమాట. మనం వెలిగించుకోవడానికి ప్రదేశాలు అవన్నీ కూడా రెడీగా ఉంటాయి. చక్కగా అక్కడికి వెళ్ళి వెలిగించుకొని రావడమే. అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాను ఉదయమే. ఉదయం పూజ అయిన తర్వాత మళ్ళీ సాయంత్రం వెలిగించుకోవడానికి కూడా ప్రమిదల్లో నూనె వేసి ఒత్తులన్నీ పెట్టి కూడా రెడీగా పెట్టుకుంటాను. ఇంకా ముందుగా ఆచమనం చేసి దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని హరిద్రా గణపతి పూజ అనేది చేసుకున్నాను. ఇంతకంటే ముందే నేను ఆచమనం చేసుకుని సంకల్పం అది చెప్పుకొని మామూలుగా దీపారాధన వెలిగించుకున్నాను. కామాక్షి దేవి దీపము, ఇంకా ఓం ఆకారంలో ఉండే ఓం దీపం కూడా వెలిగించుకొని ఇంట్లో చిన్నగా విఘ్నేశ్వర పూజ అంటే గణపతి విగ్రహం ఉంటుంది కదా, విగ్రహానికి పంచోపచార పూజ చేసు చేసుకొని తర్వాత తులసమ్మ దగ్గర వెళ్ళి దీపాలు వెలిగించుకునేదాన్ని అనమాట. ఇంకా సూర్యుడికి అర్ఘ్యం అది సమర్పించి ఆదిత్య హృదయము మా మావయ్య గారు చదివింది నేను రికార్డ్ చేసుకున్నాను అనమాట. అది పెట్టుకొని వింటూ వంట చేస్తూ ఉంటాను. దానికంటే ముందు సూర్యాష్టకం ఉంటుంది కదా, అది చదువుకొని తులసమ్మ దగ్గర పూజ చేసుకుని స్వామివారికి అర్ఘ్యం సమర్పించుకుంటానన్నమాట. ఇలా తులసి పూజ అయిన తర్వాత కిందకి వెళ్ళి తులసమ్మ ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపం వెలిగించి వచ్చి వంట అనేది స్టార్ట్ చేసుకుంటాను. నేను ఫోర్ థర్టీకి ఈ అసలు ఎప్పటి నుండో నేను ఎన్ని చాలా ఇయర్స్ నుంచి ట్రై చేస్తుంటే ఈ సంవత్సరం నాకు నాలుగున్నరకి లేవడానికి మెళుకు వస్తుందన్నమాట. ఇంతకుముందు అంటే ఫైవ్ థర్టీ అలా లేచేదాన్ని. అంటే ప్రతిరోజు కూడా నేను ఫైవ్ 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 నుంచి అలారం పెట్టుకుంటే ఫైవ్ థర్టీకి అలా లేచి బాక్సులు అవి పంపించాలి కాబట్టి సిక్స్ థర్టీ వరకల్లా స్నానం చేసేసుకుని రెడీగా ఉండేదాన్ని అనమాట. స్నానం చేసి వంట చేస్తాను. కాఫీ అయితే ముందే పెట్టేస్తాను, బ్రష్ చేసుకొని వచ్చి పాలు పెట్టేస్తాను అనమాట. తర్వాత ఇల్లు అది శుభ్రం చేసుకునే లోపు పాలు కాగుతాయి కాబట్టి మా వారు కూడా లేస్తారు. ఆయనకి కాఫీ ఇచ్చేసి నేను కూడా కాఫీ తాగేసి స్నానానికి వెళ్ళిపోతాను అనమాట. ఇలా నడుస్తుంది. చాలా రోజులుగా అనుకుంటున్నాను కార్తీక మాసం వస్తుంది, అసలు ఉదయాన్నే లేవగలనా అని. సూర్యోదయానికి ముందే అంటే కరెక్ట్గా కొంచెం వెలుతురు అయితే వస్తుంది కానీ సూర్యోదయం టైం ఫోన్లో చూసుకుంటానన్నమాట, సిక్స్ లెవెన్ అట్లా ఉంటుందన్నమాట. ఆలోపే వెలిగించుకుంటున్నాను. కానీ ఎంత తొందరగా లేచినా కానీ ఇల్లు అది శుభ్రం చేసుకొని లేవంగానే కూడా గబగబా పరిగెత్తలేం కదా. నాకేంటంటే చాలామంది చెప్తూ ఉంటారు కార్తీక మాసంలో లేవంగానే స్నానం చేసేసుకొని ముందు దీపం వెలిగించుకోవాలని. అలా ఎందుకో అసలు ఇంకా మైండ్ అంత దాకా వెళ్ళటం లేదు. ముందు ముందు చూడాలి అసలు. ఎందుకంటే ఇల్లంతా శుభ్రం చేసుకొని బయట ముగ్గు పెట్టుకొని మళ్ళీ తులసమ్మ దగ్గర కూడా శుభ్రం చేసుకొని అక్కడ కూడా అంతా రెడీగా పెట్టుకొని తర్వాత స్నానం చేసుకొని వచ్చి ఇల్లు ఒక్కొక్కసారి తుడవాలంటే తుడిచేసుకొని ఇవన్నీ కూడా అంటే ప్రతిరోజు కూడా కిచెన్ తుడుచుకుంటాను, పూజ గది తుడుచుకుంటాను అనమాట. వారంలో రెండు సార్లు అలాగా మొత్తం ఇల్లంతా తుడిచేసుకుంటాను, తడిబట్ట పెట్టుకుంటాను అనమాట. తడిగుడ్డ పెట్టి తుడుచుకోవడము ఇలా చేసుకుంటాను అనమాట. కుదిరితే తుడిచేసుకుంటాను, లేదంటే పసుపు నీళ్ళు మొత్తం ఇల్లంతా మిగతా రూమ్స్ అన్నీ కూడా చల్లుకుంటాను అనమాట. ఇలా చేసుకుంటున్నాను. అంతా చేసుకున్నా కానీ నాకు ఫైవ్ థర్టీ అలా అయిపోతుంది అనమాట. అంటే లేచిన ఒక గంటకి కరెక్ట్గా స్నానానికి వెళ్ళడానికి అవుతుందన్నమాట. అలా మరి ఎలా సెట్ చేసుకోవాలో తెలియట్లేదు. ఏదైనా మనం మైండ్లో ప్రిపేర్ అవ్వాలి. అసలు ఇన్నేళ్లగా ఇంత ఫోర్ థర్టీకి లేవడం అనేది ఈసారే అసలు ఇప్పటివరకు నాలుగో రోజు కూడా లేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఇయర్కి ఇంకా కొంచెం మనల్ని మనం డెవలప్ చేసుకోవాలి కదా, ఇంకా కొంచెం ముందు లేవడానికి చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు కొంచెం పెద్దగా అయ్యారు కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారు కాబట్టి కొంచెం మనకి ఫ్రీ టైం అనేది వచ్చింది కాబట్టి లేస్తున్నాను. ఇప్పటికే కొంచెం ఇంట్లో ఎందుకు అంత పొద్దున్నే లేచి ఆరోగ్యం బాగుండదు అది ఇది అని అంటారు కానీ అయినా కానీ లేస్తున్నాను. చూడాలి ఎన్ని రోజులు స్వామి అమ్మవారి దయతో కార్తీక మాసం చేసుకుంటానో చూడాలి. అంటే నేను చన్నీటితో స్నానాలు ఇలాంటివి ఏమీ పెట్టుకోలేదండి. ఉదయం టిఫిన్ మాత్రం తినకూడదని అనుకున్నాను. మధ్యాహ్నం భోజనం చేసేస్తాను, సాయంత్రము టిఫిన్ ఏదన్నా తీసుకుంటాను అనమాట. పూర్తి ఉపవాసాలు అయితే చేయడం లేదనమాట. నా నేను చేయగలిగినంతలో నేను చేసుకుంటున్నాను. కాకపోతే తొందరగా లేచి దీపం పెట్టుకోవాలని ఒక ఇదైతే పెట్టుకున్నాను, నియమం అయితే పెట్టుకున్నాను అనమాట. అది ఎంతవరకు వెళ్తుందో చూడాలి. ఇంకా ఈరోజు కామాక్షిదేవి వ్రతం కిందకు వస్తే ఉదయం చక్కగా గణపతి పూజ, హరిద్రా గణపతి పూజ చేసుకొని తర్వాత స్వామివారికి బెల్లం నైవేద్యం పెట్టి హారతిచ్చి కదిలించిన తర్వాత అభిషేకాలు అవన్నీ చేసుకొని శివయ్యకు కామాక్షి అమ్మవారికి పూజ చేసుకొని తర్వాత అంటే గౌరీదేవిలోనే అందరినీ, లక్ష్మీదేవిని, కామాక్షి అమ్మవారిని, లలితమ్మను అందరినీ, అన్నపూర్ణాదేవిని, విగ్రహాలన్నీ ఉంటాయి కదా, అందరి పేర్లు చెప్పుకొని ఆవాహనం చేసుకుంటానన్నమాట. అందరికీ కలిపి ఒకటేసారి అదాంగ పూజ అవన్నీ చేసేసుకొని తర్వాత ఏ ఏ దేవతలకి సంబంధించిన అష్టోత్తరాలు అవి చదువుకుని కుంకుమార్చన కానీ పుష్పాలతో కానీ లేదంటే అక్షింతలు పట్టుకోను కుంకుమ పట్టుకొని చేసుకుంటాను. లక్ష్మీ అష్టోత్తరము, ఇంకా కనకధార స్తోత్ర పారాయణము, అష్టలక్ష్మి అష్టకము, అష్టలక్ష్మి స్తోత్రము, ఇంకా మహాలక్ష్మి అష్టకము ఇవన్నీ కూడా చదువుకొని కనకధార స్తోత్ర పారాయణము ఇవన్నీ చేసుకొని వెంకటేశ్వర స్వామి పూజ చేసుకొని తర్వాత కామాక్షి అమ్మవారికి కూడా పూజ చేసుకుంటాను. ఉదయము పం అంటే కామాక్షి అమ్మవారికి కూడా పంచోపచార పూజ చేసుకొని తర్వాత శివయ్యను కూడా ఆరాధించుకొని శివయ్యకి సంబంధించిన స్తోత్రాలు అవన్నీ కూడా చక్కగా చదువుకుంటాను. ఇంకా కాలభైరవ అష్టకం చదువుకుంటున్నాను ఇప్పుడు. ఇంకా తర్వాత లలితా సహస్రనామ పారాయణము, మణిద్వీప వర్ణన ఇవన్నీ కూడా చదువుకొని తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుంటానన్నమాట. ఉదయం పానకం, వడపప్పు, ఇంకా ఎండు ద్రాక్ష, ఇంకా పరమాన్నం చేశాను కొంచెంగా. ఇది నైవేద్యం పెట్టుకున్నాను అనమాట ఉదయము. సాయంత్రము ఆవు పాలు, మర్నాడు మనకి నాగుల చవితి ఉంది కాబట్టి ఆవు పాలు తెచ్చుకుంటాను. సో ఆవు పాలు కొన్ని కాచి అందులో పటిక బెల్లము, యాలు యాలకుల పొడి కానీ యాలకులు కానీ దంచి వేసుకుంటాను కొన్ని, ఇంకా కొంచెం పచ్చకర్పూరము ఇవి వేసి పాలని అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటాను అనమాట. సింపుల్గా ఇలా చేసుకుందామని అనుకున్నాను. ఇంకా పూజ అంతా అయిన తర్వాత క్షమార్పణ, ఎందుకంటే మనం తెలిసి కానీ తెలియక కానీ పూజలో ఏదన్నా లోపం ఉండి ఉండొచ్చు, మనసు నిలబడకుండా ఉండుండొచ్చు అని అమ్మవారికి మనం చెప్పుకొని క్షమార్పణ చెప్పుకోవాలి. ఇలా ఉదయం పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత సాయంత్రం పూజ కూడా మళ్ళీ అన్ని పూజ సామాన్లు అన్నీ కూడా మళ్ళీ కొన్ని అవసరమైనవన్నీ కడిగేసుకొని పెట్టుకొని తర్వాత స్నానం చేసుకొని వచ్చి, అంటే రా మళ్ళీ సాయంత్రం మనం గుమ్మం ముందు కార్తీక మాసం దీపాలు పెట్టుకుంటాం కదా, అవన్నీ కూడా నేను పొద్దున్న పూజ అయిపోయిన వెంటనే ఒక పళ్ళెంలోకి కొన్ని ఆల్రెడీ ఉన్న ప్రమిదలు అవన్నీ శుభ్రమైనవి ఉంటే వాటిని ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా కామాక్షి దేవి వ్రతం పన్నెండో వారం పూజ కాబట్టి పన్నెండు ప్రమిదలు కూడా ఇలా రెడీ చేసుకొని అన్నిటికీ గంధం కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యి వడ్డించుకొని ఐదు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా పెట్టి అలా వెలిగించుకున్నాను అనమాట. అంటే వెలిగించుకోవడానికి సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను ఉదయమే. అంటే పూజ అంతా అయిన తర్వాత మళ్ళీ అంతా సర్దుకుంటాం కదా కొంచెం, ఆ టైంలో అన్నీ రెడీ చేసుకుని తర్వాత నేను భోజనం చేసుకున్నాను అనమాట. ఇంకా మళ్ళీ అమ్మవారికి ఉదయం కామాక్షి అమ్మవారికి మందార పుష్పంతో అలంకరణ చేశాను. ఇంకా సాయంత్రం మనకి ఎర్రగన్నేరు పువ్వులు ఉంటాయి కదా, ఇవి అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన పువ్వులండి. సో మా ఇంట్లో చక్కగా పూస్తున్నాయి. ఒక్క పువ్వు అయినా ఆ రోజు అమ్మవారికి సమర్పించుకుంటానన్నమాట. కొన్ని పువ్వులే దొరికినాయి అనుకోండి, చక్కగా ఒక తొమ్మిది పువ్వులతో చిన్న మాల అనేది కట్టి వేస్తాను. ఇంకా ఉదయం లక్ష్మి లలిత అమ్మవారి విగ్రహానికి కనకాంబరాల మాల అనేది కట్టి వేశాను అనమాట. కింద పూసినాయి మాకు కొన్ని, ఆ పువ్వులతో చిన్న చెండులాగా వచ్చింది, అమ్మవారికి వేశాను, విగ్రహానికి వేసి అలంకరణ చేసుకున్నాను. తర్వాత మళ్ళీ ప్రదోష వేళలో శివాభిషేకం చాలా విశేషం కదండి కార్తీక మాసంలో. మళ్ళీ కూడా చక్కగా స్నానం అది చేసుకొని శివయ్యకు అంటే ఆచమనం సంకల్పం అది చెప్పుకొని చిన్నగా పంచోపచార పూజ గణపతికి చేసుకొని పటికి బెల్లం నైవేద్యం పెట్టి శివాభిషేకం చేసుకున్నాను. ఆవు పాలు తెచ్చుకున్నాను కదా నాగుల చవితి గురించి అని కొన్ని పాలు తీసి కాగబెట్టుకున్నాను, కొన్ని ఏమో తోడు కూడా పెట్టుకున్నాను, పెరుగు ఉంటుంది అభిషేకానికి వాటికి అనేసి. ఇంకా కొన్ని పాలల్లో పటికి బెల్లం అది యాలకుల పొడి వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టుకుందామని తీసి పెట్టుకున్నాను. పాలభిషేకం చేసిన తర్వాత విభూతి స్వామివారికి ఇష్టమైంది కాబట్టి విభూతితో కూడా అభిషేకం చేసి శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు విభూతి బొట్లు అవన్నీ పెట్టి స్వామివారిని ప్రతిష్ఠ చేసుకొని కామాక్షి అమ్మవారికి షోడశోపచార పూజ అనేది సాయంత్రం కూడా చేసుకొని అష్టోత్తరం అనేది నేను రాసుకున్నానండి. రాసుకున్నది చదువుకుంటున్నాను అనమాట. ఇప్పుడు కూడా యూట్యూబ్లో పెట్టుకొని వింటూ కుంకుమార్చన చేసుకునేదాన్ని. ఈసారి మాత్రం చక్కగా చదివి చేసుకుందామని చేసుకుంటున్నాను. ఇంకా పూజ ఏర్పాట్లు చేసుకునేటప్పుడే కామాక్షి విరుత్తం అనేది పెట్టుకుని వింటూ నేను చేసుకుంటానన్నమాట ఏర్పాట్లన్నీ కూడా. ఒక్కొక్కసారి కూర్చొని టీవీ ముందు ఏదైనా పూలమాలలు అవి కట్టేటప్పుడైతే టీవీ ముందు చూసుకుంటూ చదువుకుంటూ పాడుకుంటూ అలా వింటూ ఉండేదాన్ని అనమాట. ఇప్పుడైతే పూజ గదిలో సాయంత్రం దీపాలు వాటికి అన్నిటికీ ఏర్పాటు చేసుకుంటూ ఉంటాను కదా, లేదంటే పూజకు ముందుగా కొంచెం సిద్ధం చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి గ్యాప్లో కామాక్షి విరుత్తం అనేది వన్ స్పీడ్ కాకుండా వన్ పాయింట్ ఫైవ్లో పెట్టుకుంటాను. పెట్టుకొని కొంచెం స్పీడ్లో పెట్టుకొని వింటూ నేను పూజకు కావాల్సిన ఏర్పాటు చేసుకొని చక్కగా మళ్ళీ సాయంత్రం అభిషేకాలు అవి చేసుకొని పూజ చేసుకున్నాను. కుంకుమార్చన అది చేసుకొని అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించుకున్నాను. ధూపం చూపించి దీపం అనే ఉపచారం వచ్చినప్పుడు ఈ దీపాలని వెలిగించుకుంటాను అనమాట. ఇలా ఈరోజు కంచి మహాపెరియవ మనకి అనుగ్రహించిన ఈ వ్రతము పన్నెండో వారం ఆయన నక్షత్రం రోజు నేను పూజ చేసుకోవడం అనేది చాలా చాలా విశేషంగా ఉంది. ఇంతకుముందు చేసుకున్నానో లేదో నాకైతే గుర్తులేదు, కానీ ఇవాళ ఎందుకో నాకు అనురాధ నక్షత్రం అనగానే స్వామివారిది నక్షత్రం అనేది పెరియవ నక్షత్రం అనేది గుర్తొచ్చింది. అందుకని అన్నిసార్లు విశేషంగా చెప్తూ ఉన్నాను నేను. ఇలా అమ్మవారిని చూస్తూ వెలుగుతున్నట్టుగా దీపాలన్నీ కూడా ఇలా పెట్టుకొని వెలిగించుకున్నాను అనమాట. ముందుగానే మనము గంధము కుంకుమ పెట్టినా కానీ దీపారాధన వెలిగించిన తర్వాత కనీసం ఆ పళ్ళెంలో పెట్టుకున్నాను కదా, ఇంతకుముందు నేను తమలపాకులు పెట్టి నవధాన్యాలు పోసి అలా వెలిగించుకున్నాను. ఈసారి సింపుల్గా ఎవరైనా చేసుకునే వీలుగా మందార ఆకులతో అమ్మవారి ప్రమిదను అంటే దీపాన్ని ఉంచి ఆవు నెయ్యిని వేసుకొని ఇలా ఒత్తులు అవి అంటే ఆల్రెడీ ఇంట్లో ఉన్న ప్రమిదలతోనే ఈసారి పూజ అనేది చేసుకున్నాను. ఫస్ట్ టైం చేసేటప్పుడు మాత్రం కొత్త ప్రమిదలు తెచ్చుకున్నాను అనమాట. ఎవరైనా కానీ ఫస్ట్ మొదలు పెట్టేటప్పుడు కొత్తవి తెచ్చుకొని మళ్ళీ మళ్ళీ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. సో ఇలా దీపం వెలిగించుకొని తర్వాత నైవేద్యం సమర్పించి హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ కూడా చక్కగా చెప్పుకొని పూజ అయిపోయిన తర్వాత వర్షం కూడా ఊరికే కొంచెం చినుకులు పడి ఆగిపోయింది. తర్వాత గుడికి వెళ్ళి చక్కగా అక్కడ కూడా ఆకాశ దీపాన్ని దర్శించుకొని తర్వాత శివయ్య ముందు దీపారాధన వెలిగించుకొని వచ్చానన్నమాట. ఇలా కామాక్షి దేవి వ్రతం పన్నెండో వారం పూజ అనేది నేను చేసుకున్నానండి. ఎవరైనా ఈ వ్రతం చేసుకోవాలనుకునే వాళ్ళు ఇంతకుముందు నేను చేసిన షేర్ చేసిన వీడియోస్ కూడా ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. ఆ జగన్మాత అనుగ్రహం అందరిపైన ఉండాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో చల్లగా అందరూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నానండి. మీరందరూ కూడా అనుకున్న కోరికలు అంటే ఏమైనా కోరికలు అనుకుని మీరు పూజ చేసుకున్నా, లేదంటే అమ్మవారిని పూజించుకోవాలి, అమ్మవారిని ఆరాధించుకోవాలి అని అనుకున్నా కానీ ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. మనం ప్రతి శుక్రవారము ఏదో ఒక విధంగా ఆ లక్ష్మీదేవిని కానీ, లలితమ్మని కానీ, ఎవరో ఒకరు దుర్గా అమ్మవారిని కానీ ఏదో ఒక రూపంలో మనం పూజించుకుంటూ ఉంటాం కదా. ఇలా మనము ప్రతి శుక్రవారము పూజ చేసుకుంటే మనకి మనసుకి కూడా కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా అమ్మవారి అనుగ్రహం కూడా మన పైన ఉంటుందన్నమాట. మనం ఏదైనా కోరిక అనుకొని కూడా చేసుకోవచ్చండి, అలా కూడా చేసుకోవచ్చు. మనం కోరిక అనుకొని చేస్తూ కొంచెం మధ్యలో ఇబ్బందులు వచ్చి కానీ, లేదంటే ఒక్కొక్కసారి చాలా పరీక్షగా ఉంటుందన్నమాట. పూజ చేయడానికి కూడా మనకి ఒక్కొక్కసారి మనసు సహకరించదు, ఒళ్ళు సహకరించదు, అబ్బా చెయ్యాలా అని కూడా, లేదంటే ఇంట్లో ఏదో ఒక గొడవ, చాలా తీవ్రమైన ఇబ్బంది రావడం ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. పరీక్షలాగా జరుగుతుందన్నమాట. అయినా కానీ అమ్మవారు మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. తప్పకుండా మనం అనుకునే ఆ గమ్యాన్ని చేరుస్తుంది. ఒక నమ్మకంతో మీరు కూడా చేయండి. నేను కూడా రెండోసారి అమ్మవారిని పైన నమ్మకం ఉంచి ఈ వ్రతాన్ని చేస్తున్నానండి. ఏదైనా కానీ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే మనకి అమ్మవారు అనుగ్రహిస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీరందరూ కూడా అమ్మవారిని ఆరాధించి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.